నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ప్రస్తుతం కుత్బుల్లాపూర్ గాజుల రామారంలోని చిత్తారమ్మ జాతరకు వచ్చిన. యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ చిత్తారమ్మ జాతరకి దాదాపు వేలల్లో జనాలు వచ్చిర్రు. అంతేకాదు, ఏదైనా కోరికలు కోరినా కూడా, ఏదైనా అనుకున్నా కూడా నెరవేరుతుందంట ఈ అమ్మవారు. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే భక్తులు వేలలో వేలల్లో ఉన్నారు. ఒకసారి మీరు విజువల్స్లో చూడొచ్చు. సో ఒకసారి వాళ్ళని అడిగి ఈ చిత్తారమ్మ జాతర గురించి ఈ విశేషాలు ఏందో ఒకసారి వాళ్ళ మాటల్లోనే వినే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మనతో పాటు కపుల్స్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి వాళ్ళని అడిగి తెలుసు. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్. పటాన్చెరు.
పటాన్ చెరువు.
అవును.
చిత్తారమ్మ జాతర గురించి మీకు ఎన్నేళ్ల నుంచి తెలుసు? ఎన్నేళ్ల నుంచి ఈ గుడికి వస్తున్నారు?
ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. సో ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అంటున్నారు కదా, సో ఇంకా బ్యూటిఫుల్గా జరిగింది. సో సంతోషమే అంత.
మీరు love marriage, arrange marriage?
Arrange marriage.
Arrange marriage.
అవును.
So ఎవరైనా చెప్పారా గుడి చరిత్ర గురించి? ఏదైనా అనుకున్నా కూడా జరుగుతాయి అనేసి?
ఆ, అనుకున్న అయితే కంపల్సరీ జరుగుతాయి అని చెప్పి జరిగింది. ఎవరికో ఎందుకు, నాకే జరిగింది. లాస్ట్ టైం మా మమ్మీ ఏమన్నదంటే, ఆ, మా కూతురికి మ్యారేజ్ అవ్వాలి అని చెప్పి జరిగింది. సో ఈరోజు కపుల్తోనే నేను వచ్చాను. సో హ్యాపీగా ఉన్నాను.
సో పోయిన ఇయర్ అనుకుంటే ఈ ఇయర్ వరకు మీరు కపుల్స్ వచ్చారు.
ఆ, ఈ ఇయర్ జరిగిపోయింది. ఆ, యా.
Nice nice. Sir, మీకు ఎలా అనిపిస్తుంది? సో ఫైనల్లీ
హైదరాబాద్లో ఇంత పెద్ద జార జాతర జరగడం అంటే చాలా పెద్ద గొప్పగా చెప్పుకోవచ్చు. బట్ విలేజ్లో అయితే చాలామంది పబ్లిక్ గ్యాదర్ అవుతారు. సిటీలో ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నా కూడా ఇక్కడ ఒక త్రీ ఫోర్ డేస్ ఖచ్చితంగా ఈ చిత్తారమ్మ జాతరకు స్పెషల్గా కేటాయించడం, అందరు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం, మన తెలంగాణ ప్రాంత వాసులే కాకుండా ఆంధ్ర ప్లస్ ఇంకా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా చాలామంది మాకు కనిపిస్తూ ఉంటారు. కానీ చాలా బాగా చేస్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ కాబట్టి ఇంకా కొంచెం బాగా స్పెషల్గా చేస్తున్నారు. ఈ ఆలయం నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు.
షాపూర్. షాపూర్ గుడి గురించి ఒక మంచి మాట, రెండు మాటలు చెప్పండి. చిత్తారమ్మ జాతరకి ప్రతి సంవత్సరం వస్తుంటారా మీరు? ఏమేమన్నా కోరికలు నెరవేరినాయా?
మేమా? ఇక్కడ దగ్గరలోనే.
దగ్గరలో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఈ చిత్తారమ్మ జాతర?
మేమైతే నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి వస్తున్నా, త్రీ ఇయర్స్ నుంచి.
ఏమన్నా అనుకునే జరిగాయా మీకు?
అంటే నేనంటే మామూలుగా అనుకోని వస్తున్నాం గానీ, మరీ అంత పర్టిక్యులర్‌గా ఏం కాదు. జాతర కదా అని వస్తున్నాం. ఏమన్నా జరుగుతాయంట.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మేము ఇక్కడే ఉంటామండి, దగ్గరలోనే ఉంటాం.
ఇక్కడే చిత్తారమ్మ జాతరకి ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఇది ఫస్ట్
కంపల్సరీ.
ఏమన్నా అనుకున్నా జరిగాయా మీకు?
ఆ, ఖచ్చితంగా ఈరోజు వస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుందని మాకు బాగా నమ్మకం. ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాం మేము.
ఏమన్నా అన్ని
ఆ, జరిగినాయి. ఇట్లా ఆమె దుకాణంలో అడగడమే లేట్ అన్నట్టు ఇట్లా అడిగి ఇంటికి వెళ్ళిపోయే వరకే జరిగినాయి. సత్యంగల తల్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ రోజు వస్తే మాత్రం మాకు బాగా నమ్మకం. పుణ్యమైన తర్వాత ఆదివారం రోజు బోనాల జాతర రోజు ఖచ్చితంగా జరుగుతుందని బాగా నమ్మకం. అందుకే ఖచ్చితంగా వస్తాం మేము ఇక్కడికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మోమిన్పేట, వికారాబాద్ జిల్లా.
వస్తుంటారా తాత ఈ గుడికి?
ఎప్పటికి వస్తుంటాం, పోతుంటాం.
ఏమన్నా అనుకున్నాయి జరిగాయా మీకు?
జరుగుతున్నాయి అన్నీ.
ఏమేమి జరిగినాయి? ఏమేమి అనుకున్నారు?
ఏదో చిన్న పెద్దది ఏదో ఉంటుంది కదా ఒకటి, కోరికలు అయిపోయినాయి మంచిగానే.
జరుగుతాయి అయితే.
జరుగుతాయి జరుగుతాయి. నా నమ్మకం గల అమ్మవారు చాలా రోజులు సందు ఉన్నది ఆమె. ఇప్పుడు యాభై యాభై సంవత్సరాల సందు ఉన్నది ఆమె.
యాభై ఏళ్ళ నుంచి వస్తున్నారా మీరు?
వస్తాం, అప్పుడప్పుడు వస్తాం. ఇక్కడ మా బిడ్డనిచ్చే సంది వస్తున్నాం అనుకో, పది పదిహేను ఇరవై ఏళ్ళ సంది తప్పకుండా వస్తున్నాం.
దగ్గరనే రొడామేశ్వరి నుంచి వచ్చినాం.
గుడి ప్రత్యేకత గురించి, గుడి గురించి మీరు ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు ఇక్కడ?
ఇది గత పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఇది చాలామంది నమ్మకం, ఏదైనా కోరికను కోరుకుంటే ఇష్టంగా అవుతుందని. దేవత మహిమగల దేవత, మంచిగా చేస్తారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మేడం అనంతపురం నుండి వచ్చాము.
అనంతపూర్ నుంచి వచ్చారు. అమ్మ అమ్మవారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
అంటే చిత్తారమ్మ టెంపుల్ మంచి పర్ ఇయర్ మంచిగా జరుగుతుంది. ఆశీర్వాదాలు ఉండాలని గాజుల రామారంగా అంతా హైదరాబాద్ తెలంగాణ మొత్తం మేము ఆశిస్తున్నాం.
ఏమన్నా అనుకున్నవి జరిగాయా?
జరిగాయి, అనుకున్న జరిగాయి. ఇల్లు కట్టాము.
అమ్మవారి గురించి, చిత్తారమ్మ అమ్మవారి గురించి.
ఇది చాలా పవిత్రమైనది చిత్తారమ్మ గుడి. ఇది యాభైవ సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా భక్తులు చాలామంది విచ్చేస్తున్నారు కాబట్టి అందరికీ శుభం కలుగుగాక.